నా ఎవడకాల నుండి నాకు ఎక్కువ నడుస్తో అలవాటు చిన్నప్పటి నుండి మా సేవ మా నాన్నగారు కూడా సేవలో అన్నికి మనిగి నేర్పించారు అట్ల మూల్ డెడ్ మూల్డ్ రోజు నన్ను చూసిన వారు నీకేంటిని వాళ్ళు అ ప్రైస్ టు పే ఐ కమ్ కమ్ లాంగ్ వే ఐ ఐ ఆఫ్ యూ విల్ హియర్ మేబీ ఒక అమ్మగారు తప్ప నాకు తెలిసిన అమ్మగారు ప్రభు ప్రభు తల్లి తప్ప ఎంతమంది ప్రతిరోజు కనీసం పది కిలోమీటర్లు నడిచిన అనుభూతి ఉంది చేతులెత్తం చూద్దాం నాకు పన్నెండు కిలోమీటర్లు నడిచాను అనుభూతుంది నాలుగు సంవత్సరాలు ఎవ్రీడే ఎంతమంది ఆలయానికి పది కిలోమీటర్లు కనీసం నడిచి వచ్చారు చెప్పండి ఎప్పుడన్నా ఒకసారి అన్న నేను ఆలయానికి ప్రతిసారి పది కిలోమీటర్లు వెళ్తా మా నాన్నగారు అప్పటికే సేవకులు ఇప్పుడు నేను లక్షల మంది ముందు నిలబడతారు నాకెప్పుడు వాహనం పెట్టలేదు మా నాన్నగారు అవసరం లేదా ఉంటుంది కానీ ఆయనకే కొనుక్కోలేదు బట్ దెన్ ఆయన విశ్వాసంతో ఎదగాలని అన్ని ఎదగాలని సేవకులు పిల్లలు ఎట్లా ఎదుగుతారో మీకు చాలా మందికి తెలియదు కొంతమంది కొన్ని రీతిగా హైప్ ఉంటుంది కొంతమంది తొక్కి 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 వచ్చేవాళ్ళు నాకు అయిన తర్వాత కూడా ఇన్ఫాక్ట్ నాకు నేను అప్పటికే వెరీ పాపులర్ వెల్ నోన్ కానీ చెన్నై ఈజ్ అ సేఫ్ ప్లేస్ ఇక్కడ రోడ్లో నడుస్తే ఇంపాసిబుల్ కానీ ఈ హైదరాబాద్కి వచ్చి సేవ చేస్తానికి వచ్చినప్పుడు కూడా ఆల్మోస్ట్ టెన్ డేస్ భయంకరంగా నడిచి ఇస్ నాట్ దట్ డెంట్ హియర్ బట్ దెన్ కమింగ్ బ్యాక్ మా ఇంటి నుండి మాల్యానికి ఇంచుమించు నైన్ కిలోమీటర్స్ ఉంటాయి నా భార్య కూడా వివాహం అయిన తర్వాత కూడా తను ఓసలాగా ఉండేది సన్నగా ఉండేది నేను తను కలిసి నడుచుకుని వెళ్ళాను మిత్రం ముచ్చట్లు పెట్టుకుంటా నడుచుకుని వెళ్ళిపోతా ఉంటాను సాటర్డే నైట్ వెళ్ళి సెటప్ చేసే వస్తాను సాటర్డే నైట్ నడుచుకుని దెన్ ఒకరోజు ఇట్ వాజ్ లేట్ నేను నడుస్తాం మాకు అలవాటు అయిపోయింది ఎప్పుడు తను నడుస్తాం ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు షీ వాజ్ దేర్ నేను వెళ్ళినా నాతో హ్యాపీ కానీ ఒక ఒక రాత్రి మేము బయట వేరే పని చూసుకుని లేట్ అయిపోయింది పది పదిన్నర అయిపోయింది అందులో కొంచెం ఇట్ వాజ్ అ డార్క్ సైడ్ ఆఫ్ ద సిటీ అంటే ఒక సైడ్ లైట్లు లేవు అంటే చెన్నై కొన్ని ఏరియాస్ అట్లా ఉంటుంది ఇక్కడ హైదరాబాద్లో కూడా అట్లా ఉంటుంది సడన్గా ఇట్లెళ్తే పోషన్ ఉంటుంది ఇట్లంటే స్లమ్ ఉంటుంది ఎవరిని చూసారా సో ఇట్ వాస్ ద డార్క్ సైడ్ మేము టైం అయిపోతుంది వెళ్ళిపోతా వెళ్ళిపోతా నేను రోడ్లు నడుచుకుని వస్తా ఉన్నా ఒక ఆటో దొరుకుతుందా చూస్తున్నాం ఒక ఆటో కూడా దొరకట్లే సరిగ్గా పద నడుచుకుని వెళ్తా ఉన్నా నడుచుకుని వెళ్తా ఉంటే పక్కనే ఒక టాస్క్ మార్క్ టాస్క్ టాస్క్ మార్క్ బార్ పేరు గుడి గుర్తులే ఆ బార్ దగ్గర చాలామంది ఎవరిన వస్తువులు ఉన్నారు ఇంకా అక్కడ నేను నా భార్య నిలబడి చూస్తా నడుచుకుని వెళ్తా ఉంటే స్లోగా గట్టి గట్టిగా కేకలు స్టార్ట్ చేశారు నోట్కొచ్చిన మాటలు బూత్ మాటలతో నా భార్యని విమర్శిస్తూ తన మీద కన్ను వేస్తూ ఆ మాటలకి ఐ విల్ట్ హెల్ప్లెస్ ఒక పదిహేను మంది ఉంటారేమో నువ్వు అక్కడ ఉన్నావు నువ్వు ఎవరినాట్ సూపర్ మ్యాన్ బట్ దెన్ తన మాట్లాడుతూ ఉంటే ఒక పక్క కోపం చేస్తుంది ఒక పక్క ఇరిటేట్ అయిపోతుందా ఒక పక్క హెల్ప్లెస్ మాట్లాడుతూ ఉంటాం సరే రా వెళ్ళిపోతాం నడుచుకుని వెళ్ళిపోతా కొంచెం ఫాస్ట్గా నడుస్తూ ఉంటే వారిని లేచి నడుస్తూ ప్రారంభించారు రెండ్రా వెళ్తా కూర్చున్న మాటలు మాట్లాడుతులేదు చాలా వలగరకుంటే ఆ మాటలతో మాట్లాడుకుంటే దగ్గరికి వస్తా ఉన్నారు మేము నడుచుకుని వెళ్తా ఉన్నా మనసులో దేవా జైవాపం వచ్చింది నాకు ఎందుకంటే నాకు ఆ మూమెంట్కి నిజంగా చెప్తున్నాను నేను ఎప్పుడూ ఓపెన్ బండి మా నాన్నగారి మీద పాపం వచ్చింది నాకు చెయ్యి ఒక బండి కూడా వడలేరా ఏం బ్రతుకురా ఏం బ్రతుకు ఇట్లా అనుకున్నాం మనసు ఆ మూమెంట్కి దిక్కు వాళ్ళని బ్రతుకు ఏం చేయలేను భార్య ఏం చేయ ఇప్పుడు ఏమైపోతుంటాయి బికాస్ దట్ సీన్ వాజ్ వెరీ టెన్స్ ఆ పాయింట్లో నడుచుకుంటూ ప్రధానం ఏమంటే వాళ్ళ ఎప్పటికీ సరను ఒక షేర్ ఆటో వచ్చింది చిన్న ఫ్రాక్షన్ ఎన్ని ఫ్రాక్షన్లు జరిగిపోతాయి వాళ్ళు అక్కడ ఉంటే మేము అక్కడ ఉంటాం ఇంకా వాళ్ళు గట్టి గట్టిగా ఫుల్ తాగి ఉన్నారు ఒక షేర్ ఆట వచ్చింది నేను ఇంకా పలానా చోటకి వస్తావా ఆటకపోతున్నా ఏరు ఏరి ఏరు ఏరి ఏరి ఏరు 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 ఎక్కువ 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 తిన్నాడు అంతే ఖాళీ షేర్ ఆట నేను నా భార్య టక్ ఎక్కువ ఎక్కువ అంటే అక్కడి నుంచి వెళ్ళిపోయాం నుంచి వెళ్ళిపోయాం తను సైలెంట్గా ఉంది తన షాక్లో ఉంది నేను సైలెంట్ ఉన్నా ఇంటి దగ్గరికి దిగా ఎంత అడిగా ఉన్న మేనా అని చెప్పి బట్టి నిలిపెట్ డబ్బులు తీసుకుని నిలిపి షేర్ ఆటోళ్ళు ఎట్టుంటారో మీకు తెలుసు కార్లు ఆపుకుంటే ఆపుకుంటే పది మంది చూపొచ్చు అక్కడ మనుషులు లేరు కాదు తర్వాత ఆ సైడ్కి వచ్చినప్పటికీ మొత్తం మనుషులే ఫస్ట్ ఇప్పు ఉంది దెన్ సైలెంట్ తను కూడా సైలెంట్ ఉంది ఆ రోజు నిజంగా నాకు దేవుని గోపడ్డాను ఎప్పుడు గోపడ్నం గదిలోకి వెళ్ళాను తలిపేసుకున్నాను నా భార్య ప్రార్థన చేసుకుని పడుకున్నావు తన పడుకు నా మాత్రం మండిపోతా ఉంది వైపు మనం నాన్నగారి మీద కోపం ఓ వైపు దేవుని మీద కోపం దేవుని గురికి అన్ని విడిచిపెట్టుకుని వచ్చాను ఓట్లు సంపాదించేవాడిని అన్ని మానుకుని వచ్చాను ఏది బ్రతుకురాయి బ్రతికొచ్చా బయట కుళ్ళి చేస్తాడు మనల్ని చూసి అప్పుడుకో ఏడ్చేవారులే నన్ను చూసి బట్ దెన్ రియాలిటీ చూస్తే సాక్రిఫైస్ ఏం లేదు చివరికి ఎలాంటి పరిస్థితి ఏంటి ఇప్పుడు నా భార్య ఏం కనపడతాను నేను ఎట్లా కనపడతాను నేను అప్పుడే పెళ్ళయింది చదువు విజ్ వాజ్ జస్ట్ ఫ్యూ మంత్స్ పెళ్ళి ఏం చేస్తాను ఏంది ప్రభా అక్కడ నుండి ట్రెక్ అయిపోయి దేవుని ముందు ఆయాసంతో ఉంటూ అన్నది ఇచ్చి మించి తెల్లవారుజాం నాలుగు మేబీ త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ ఉంటుంది ఒకేసారి దేవుని స్వరం వినపడుతుంది కానీ టోన్ డిఫరెంట్ ఎవడరా నువ్వు ఎవడ్రా నువ్వు అన్న మాట వినబడేటప్పటికి నా జీవితం ఒక ఫ్లాష్ అవుతుంది సర్ర ఫ్లాష్ అవుతుంది దిక్కు మనస్థితి చచ్చిపోతాం అనుకున్నా ఆ అట్రామాస్ అంతా ఒక్క సీన్ సరే ఇట్లొచ్చి ఆ దెబ్బకి మోకాల మీద పడ్డా ప్రభా ఎందుకు పనిగరండి నన్ను తప్పిన నన్ను అనుకున్నాను నన్ను నువ్వు రక్షించి దీవించి ఆశీర్వదించి బాగు చేసి ఏది తప్పు చేయకుండా ఈ ఈరోజు నన్ను ఒక దీవెనగా చేసు దీని ఏం అడుగుతాను ప్రభా అని పడుతూ సారీ ప్రభా నీ మీద కాపాడ్డాను సారీ ప్రభా నీ సేవల మీద కాపాడ్డాను ఏం చేసినా మంచి చేస్తావు అయినా నీ తోతను పంపించావు కదా అయ్యా నీ తోతను పంపించావు కదా నువ్వు ఏం చేయవంటే నీ దోత వచ్చింది కదా అని ఆ టైంలోనే నేను రాసిన ప్లాట నిన్ను నేను విడువనయ్యా ఏమన్నా ఏం ఆ ఫస్ట్ స్టాండ్జా చూస్తే నా లిటరల్గా దట్ ఈస్ ద సీన్ ఆ సీన్ మీద రాసింది సహాయమే లేకుండా పాడిన ప్రతిసారి నాకు ఆ వైపు వచ్చేస్తుంది ఆ చీకటి రాత్రి వాళ్ళందరూ అక్కడికి వస్తూ సహాయమే లేకుండా నిరీక్షణ లేకుండా దయతో కరుణించయ్యా అన్నదప్పుడు నీవే నా ఆధారము నీవే నా ఆదరణ నన్ను విడివద్దయ్యా ప్రియ ప్రభు వేసయ్యా నీవే నా సర్వము నీవే నా సకలము నీ తోడుతో నన్ను నడిపించాయ్యా ఆ పాట అక్కడ రాసింది ఆ మొత్తం పాట ఆ రోజు రాసింది ఆ రాత్రి రాసి ఆ ఉదయకాలం రాసి రాసి పడుపునా నువ్వేమవ్వుపై పర్వాలేదు పడుపా నీ కొరకు బ్రతుకుతానయ్యా మా రెండో అనే వచ్చి నా తలుపు కొడుతున్నాడు ఇంచుమించు ఆరున్నర టైం ఉంటుంది అప్పుడే పడుకున్నాను ఇు తలుపు బత బత బడతామంటే నిత లేస్తే జీ లేచింది అంటే పిల్లంటే లేచి ఏమైంది ఆపోజిట్ ఇంటూ ఉండర్ ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నాడంట నీతో మాట్లాడాలంట తర్వాత మాట్లాడచ్చు కానీ నేను నిద్రపో నిద్రలో నా నిద్రలో లేపుతో మాత్రం అవదు నేను పడుకున్న తప్పుడే లేపారు అనుకో నేను పడు ఎంతసేపున వెళ్ళుకుంటాను పడుకున్నానా ఎవరు అందుకని నేను పడుకున్నప్పుడు నా ఫోన్ వెళ్ళిపోతుంది ఎవరు నా ఇంట్లో డేర్ చేయరు నన్ను నన్ను వచ్చి తట్టి లేపుతావు నేను పడుకుంటే నాలుగు గంటల సేపు ఆరు గంటల సేపు దానిపైన పడుకున్నాను ఆ నాలుగు గంటల సేపు ఎవడం తట్టేయడం మాత్రం ఊరుకున్నాను అప్పుడు వచ్చాను ఇప్పుడే మాట్లాడమే తర్వాత మాట్లాడతాం కదా అన్న ఒకసారి అంటే చూసిపో గౌరవంగా వచ్చిపో పెద్దయిన్ కదా నేను వెళ్ళాను ఆయన హాయ్ రాజ్ అంటే హలో అబ్ యూ డూయింగ్ మొత్తం మాట్లాడి ఐఎమ్ మూవింగ్ ఆఫ్ టు బెంగళూరు అని ఆయన కథ చెప్తాడు ఏంటి కథ అంటే ఐ హ్యావ్ సంథింగ్ ఫర్ యూ అన్నాడు ఐ హ్యావ్ సంథింగ్ ఫర్ యూ అని ఆయన చేతుల కార్ కి చూపించాడు ఆ కార్ కి చూపిస్తూ అఫ్కోర్స్ దట్ వాస్ అ వెరీ లగ్జురియస్ కరా వెరీ లగ్జురియస్ కారా ఆ రోజుల్లో చాలా టాప్ మోడల్ అది అది చేతులు పెట్టి చూపిస్తే ఆయనకి చాలా కార్లు ఉన్నాయి పెద్ద పెద్ద ఉన్నాయి వెరీ రిచ్ మ్యాన్ కారు చూసాను నేను నవ్వుకుని మన వలన అవ్వతో మనకి కాదు అనుకున్నా ఐ సెట్ ఐ కాంట్ అఫర్డ్ దిస్ అన్న జస్ట్ కో సీ నో అన్నాడు జస్ట్ కో సీ అంటే ఆయన తర్వాత వచ్చిన కారు ఉంది మేబీ ఆ కార్ ఇస్తాడేమో అనుకున్నాను నేను లేదా అప్పటికి పెద్ద కార్ ఒకటి సిల్వర్ పెద్దది ఉంది డ్రైవర్ ఉన్నాడు సార్ మా అన్న చూస్తే ఏముందు ఒక రైట్ వేస్తారు కొట్టు రౌండ్ అన్నాడు జూమ్మని పోతుంది చక్కగా నడుపుని వచ్చి మళ్ళీ తాళం పెట్టి వేయలేదు అపార్ట్మెంట్లో అటు వెళ్ళి రోడ్డు మీద ఇట్టి వచ్చి మరి మనం ఫీల్ అవుతారు కదా పైకి వెళ్ళి వెరీ నైస్ అని ఇట్స్ వై యుజ్ యుజ్ ఏంటంటే ఆయన అన్నాడు నువ్వు నీ భార్య రాత్రులు నడుస్తూ వస్తా నేను చూస్తూ ఉన్నాను నేను వచ్చేటప్పుడు నేను మిమ్మల్ని దాటి వెళ్తూ ఉంటాను చాలాసార్లు ఈ రోడ్లలో కూడా చాలాసార్లు నువ్వు నడుచుకుని వెళ్తానని చూస్తూ ఉన్నాను మీరు అన్యుడండి టాకింగ్ క్రిస్టియన్ టాకింగ్ అన్ అన్బిలీవర్ అన్యుడు లోకస్థుడు మీరు చారిటీ వర్క్ చేస్తారు మీరు ప్ర ప్రజలకి మేలు చేస్తారు కానీ మీరు ఇంత కష్టపడతా నేను చూస్తున్నా కళ్ళారా నా మనసు ఒప్పట్లేదు ఏమైనా చేయాలనిపిస్తుంది ఆ సమయంలో నేను ఒకట నాయకు అఫర్ట్ ఆయన అన్నాడు డిసైడ్ నేను వారం తర్వాత వస్తాను అంతవరకు నువ్వు కారు వాడుకో నీకు నచ్చితే పెట్టుకో అన్నాడు మా నాన్నగారు చిన్నప్పుడు నీది కానిది నువ్వు మొట్టద్దు నీది కానిది నువ్వు వాడద్దు దట్ ఈస్ అ రూల్ తాళం తీసాను లాటు పెట్టాను అంతే వారం తర్వాత ఆయన వచ్చాడు కారు వాడేవా అని అడిగాడు ఏం చెప్తాం మన సొప్పలే వాడలేదు ఇదిగో తాళం పెట్టా అది నీకు ఇస్తాను నేను నిర్ణయించాను నా వల్ల కట్టలేను నేను కాదు కట్టద్దు నేను అట్లా తీసుకో నీసా సరే నీకు కారు ఓర్క్ ఇచ్చినా కూడా మా ఊరు ఊరుకోరు మా అన్నలు ఊరుకోరు ఆయన పెద్ద అప్పటికి మేబీ సిక్స్టీ సంథింగ్ ఇయర్స్ ఉంటాయి ఆయన అన్నాడు మా సొంత ఊరు కూడా నిర్వహిస్తే అని పేపర్ మీద ఒక డిజిట్ రాసి ఇది పెట్టే అన్నాడు నిన్న నవ్వి నా దగ్గర అది కూడా లేదన్నా ఎందుకంటే అప్పటికి నా దగ్గర ఉన్న సేవింగ్ అంతా ఒక సిక్స్టీ థౌసండ్ ఉంటుంది నిజంగా చెప్తున్నా చాలా మందికి ఆశ్చర్యపోతారు అప్పటికి లోకంలో హాలీవుడ్లో బిజినెస్లో వాటిల్లో వీటిల్లో కోట్లు కోట్లు సంపాదించా కానీ సంపూర్ణ సేవకు వచ్చిన తర్వాత ఇట్ వాజ్ నెవర్ మనీ స్ట్ ఈరోజు చాలా మంది సేవ అంటేనే నాకు ఏమి ఇస్తామని చూస్తారు చాలాసార్లు ఇక్కడ కూడా సేవకు వచ్చేవారు నాకు ఎంత ఇస్తామని అడుగుతారు ఎంత ఇస్తామని అడిగా నేను ఎప్పుడు తీసుకున్నాను వచ్చినోడికి మాత్రం ఎప్పుడు తక్కువ చేయను అట్ సింపుల్ ఇట ఈ సేవలు అందరికి మంచి మంచి స్థాయిలో ఉంటుంది ద ఇన్కమ్స్ టు టేక్ కేర్ బట్ అట్ ద సేమ్ టైం డబ్బుల్ని ఎక్స్పెక్ట్ చేసేవాడిని ఎప్పుడు నిద్ర డబ్బులు నెసెసిటీ ఫర్ లివింగ్ బట్ మనీయే అంతా చూసినప్పుడు అసలు ఆ రోజు నా దగ్గర సిక్స్టీ థౌసండ్ ఉండింది నేను నాకు ఆ రోజు వస్తా కూడా నా భార్యని అడిగాను రెండు చాయిస్లమ్మా ఒకటి ఒక యాక్టివ్ అయిస్తా నీకు యాక్టివ్ అని అడుగుతావు నువ్వు నేను పద చాలు లేదా నా హైట్కి నేను నడపలే యాక్టివ్ తనేస్తాను ముందుకి కాలు రెండు బయటకి ఇట్లా పెట్టుకోవాలి తను అడుగుతే నేన కూర్చుంటే స్పేస్ ఉంటుంది తను అడుపుతానా నన్ను పెట్టుకున్న కూడా మీరు చూశారు మీ ఇళ్ళలకి బండ్ల మీదకి యాక్టివాళ్ళ మీద నేను వచ్చినప్పుడు తనని అడుగుతుంది నేను ఎక్కడ కూర్చుని ఉంటాను బట్ దెన్ కమింగ్ బ్యాక్ ఒక చాయిస్ నీకు అది లేదా ఏదైనా ఒక డొక్కు కారు ఓమ్ని కానీ ఏదైనా ఒక డొక్కు కారు దొరుకుతుంది ఆ రేటుకి అది ఏదైనా తీసుకుని పెడతా మీ ఇష్టం అండి అని అంతా ఒకే మాట బట్ దెన్ ఇక్కడ ఈ తెచ్చి పెట్టిన కారు అయితే నాకు ఫ్యూజ్లో అవట్ ఇది కొనమంటే నేను నా దగ్గర అరవై వేలు ఉంది నువ్వు ఇచ్చింది వాస్తవం చెప్పాలంటే కొన్ని రెట్లు ఎక్కువ అంతే నాకు అది నాకు డబ్బులు మ్యాటర్ కాదు వారికి చెప్తానా అన్నాడు అని ఉన్నా తప్పుడు ఇవ్వలే అని చెప్పి కారు ఇచ్చి వెళ్ళిపోయాడు అప్పటికప్పుడు ఆర్టీ ఆఫీసర్ని ఇంటికి పిలిపించి సైన్ చేసి సైన్ చేయండి నా చేతుల మీద సైన్ చేయించుకుని కారు ఫామ్స్ అన్ని చేతులు పెట్టి తన్నం పెట్టి పోయాడు నా దగ్గర మళ్ళీ కనబడలే నా మొఖం ఇంతవరకు చూడలే అండ్ అమ్ టెలింగ్ దిస్ ఇస్ ఇన్ టూ థౌజండ్ ఫోర్టీన్ నేను ఎందుకు ఎన్ని చెప్తున్నానంటే దేవుడు ఎలాగ సహాయం చేస్తాడనేది చెప్తున్నానండి దాని తర్వాత ఆ కారులో దేవుని ఎంతో స్థుతించామో ప్రత్యేకంగా ఈరోజు కూడా నాకు ఎన్నో ఘనమైన ఉన్నాయి నిజంగా చెప్తున్నా కానీ ప్రతీది చూసినప్పుడు దేవా ఇప్పుడు కూడా నేను రెడీ ప్రభా నీ కొరకు నడుస్తా ఐఎమ్ రెడీ టు వాక్ ఫర్ యూ దీస్ మీ నథింగ్ టు మీ ఐ నో ద గివర్ ఈరోజు ఈ స్థాయికి ఇచ్చేవంతా ఆ స్థాయికి డొక్కేవు నువ్వు ఆ స్థాయికి తొక్కే కాబట్టి ఈరోజు ఈ మెటీరియల్స్ ఎక్కువ నథింగ్ అందుకని నా భార్య ఎప్పుడు అంటది నథింగ్ ప్లీజ్ ఎస్వి అంటే అదర్ దాన్ సర్వింగ్ గాడ్ నథింగ్ ప్లీజ్ మీ అండ్ మీకు తెలుసు లేదు నాకున్న ఆ కార్నే వర్షిప్ నైట్ మీటింగ్ వరకు మిస్ ఆ డబ్బులతో వర్షిప్ నైట్ మీటింగ్ పెట్టా దాని తర్వాత నాకు దగ్గర ఉన్న ఏరా నీ దేవుడి దగ్గర డబ్బులు లేవారా నీకు కార్ డబ్బులే కావాలరా అని అడిగాడు మూడు నెలల తరపున దానికన్నా పెద్ద కారు ఇంకోటి వచ్చి పెట్టాడు దానికన్నా పెద్ద కారు ఇంకోటి వచ్చి పెట్టాడు అద్భుతాలు చూశాను కాబట్టి చెప్తున్నా ఈరోజు మనుషులు ఒట్టి బొమ్మలు చూస్తారు చూసి ఎప్పటి నుండి వచ్చేది తెలియదాలి పాపం దెమ్మ తిరిగిపోతుంది చెప్తే అర్థం కాదు ఇది ఎక్కడ జరగదు అంటే నాకు జరుగుతుంది విశ్వాసం అంత జరుగుతుంది నువ్వు ఇచ్చి చూడు దేవుడు నీకు ఇస్తాడు అనేది చెప్తా కానీ అలాగ ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత వివిధ రీతిలుగా ట్వంటీ ట్వంటీ అనుకుంటున్నాను లాక్డౌన్ టైం నా కంపెనీ ఐ హావ్ ఎ కంపెనీస్ మీకు తెలుసు లేదు బికాస్ చర్చ్ కెనాట్ ఫీడ్ ఎవ్రీథింగ్ వీ హ్యావ్ టు మేక్ సమ్ ద బ్రెడ్ ఇంకా నాతో ఉన్న వాళ్ళు కూడా చనయ్య చాలా మంది ఉన్నారు వాళ్ళని పోషించుకోవాలి కంపెనీ బెంచ్ గారు తీసింది నేను డైరెక్టర్ వాడి హక్కు నాకు ఉంది ఎవడో ఒకడో దానికి ఓహో రాజు ప్రకాష్ పంపించేసి సేవ డబ్బులు సేవ డబ్బులు దేవుడింటికి లేకపోతే మనుషుడు ఏంటి తెక్కలోలా ప్రభుత్వం ఊరుకుని కూర్చుంటా బట్ దెన్ బెంజ్ తీసిన ఒరే ఇంకా పెద్ద తెస్తాను బట్ దే మీన్ నథింగ్ టు మీ శావుడికి గిఫ్ట్కి ఇంకో కారు ఇచ్చాడు దేవుడు గిఫ్ట్ ఇచ్చా ఇంకో కారు ఇచ్చడు దేవుడు గిఫ్ట్ ఇచ్చా ఈరోజు ఐ డ్రైవ్ వన్ ఆఫ్ ది బెస్ట్ కార్స్ వన్ ఆఫ్ ది బెస్ట్ కార్స్ ఇన్ ద మార్కెట్ బట్ దే మీన్ నథింగ్ జస్ట్ అన్ వెహికల్ అంతే కానీ ఎందుకు చెప్పదలుచుకుంటున్నానంటే దేవుడు ఆశీర్వదిస్తాడు దేవుడు సహాయాన్ని ఇస్తాడు అనేది తెలియజేస్తున్నాను ఎంతమంది బలపరచబడ్డారు ఈ సాక్షి దూరంగా